గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పదిహేడవ అధ్యాయము ఇరవై మూడవ శ్లోకం. ఓం తత్సదితి నిర్దేశో బ్రహ్మణస్త్రివిధ స్మృతః బ్రాహ్మణాస్తేన వేదాశ్చ యజ్ఞాశ్చ విహితాః పురాః. ఓం తత్సత్ ఈ మూడు విధములకు పేర్లు సచ్చిదానంద ఘన పరబ్రహ్మకు నిర్దేశించబడినవి. ఆ పరమాత్మ నుండియే సృష్టి ఆది యందు బ్రహ్మజ్ఞానులు, వేదములు, యజ్ఞములు ఏర్పడుట జరిగినది. భగవంతుడిని నిర్ధారించడానికి లేదా భగవంతుడి కొరకై నిర్దేశించబడినవి లేదా భగవంతుడి పేర్లు ఏమిటట? ఓం తత్ సత్. ఓం తెలుసు కదా, ప్రణవనాదం అంటే ప్రణవము. ప్రణవము భగవత్ స్వరూపం. పరమాత్మ విభూతి యోగములో ఓంకారము లేదా ప్రణవము నేను అని చెప్పున్నారు. కాబట్టి ఓంకారము లేదా ప్రణవము పరమాత్మ స్వరూపము. తత్ ఆ పరబ్రహ్మము, సత్ సద్వస్తువు లేదా సత్యమైనది. మరి సత్యమేమిటి అంటే భగవంతుడు సత్యము, సత్యమే భగవంతుడు. ఇది భగవంతుడి నామము ఓం తత్ సత్. అలాంటి ఆ భగవంతుడి నుండియే సృష్టి ఆది ఎందు సృష్టి ఆరంభమైనప్పుడు వేదములు, బ్రహ్మజ్ఞానులు, యజ్ఞములు ఏర్పడుట జరిగినది. సృష్టి నడవాలంటే, సృష్టిలో ప్రాణులు తరించాలంటే వేదం ఉండాలి. వేదం భగవత్ స్వరూపము. ఆ వేదమును ఎరిగిన లేదా చక్కగా అధ్యయనము చేసి అనుష్ఠానము చేసి వేదోక్తమైన యజ్ఞములను ఆచరించి తద్వారా భగవత్ ప్రాప్తి పొందడము కోసం బ్రహ్మజ్ఞానులు ఉండాలి. అంటే వేదమును బాగుగా ఎరిగిన వారు, యజ్ఞములు ఉండాలి. కాబట్టి సృష్టి ఆరంభములోనే భగవంతుడి చేత బ్రహ్మజ్ఞానులు, వేదములు, యజ్ఞములు ఏర్పడ్డాయి. భగవంతుడు ఎవరు ఎలా తెలుస్తుందండి? భగవంతుడిని దర్శించిన వారు, అనుభవం పొందినవారు భగవంతుడు లేదా పరమాత్మ అంటే ఇది అని చెప్పగలిగిన వారు ఉండాలక్కర్లేదా? వారు బ్రహ్మజ్ఞానులు, ఋషులుగా, అలాగే మనువు ప్రజాపతులుగా భగవంతుడే సృష్టి ఆది అందు ఏర్పాటు చేశారు. అలాగే వేదములు భగవంతుడి నుండి వచ్చినవి, భగవత్ స్వరూపము. వేదములు వేరు, భగవంతుడు వేరు కాదు. ఆ వేదములు కూడా సృష్టి ఆది యందు భగవంతుడి నుండే ఏర్పడినవి. ఆ వేదముల ద్వారా వేదములో ఏది ఉన్నదో దాన్ని చక్కగా పాటించి మనం భగవత్ ప్రాప్తిని పొందవచ్చు. అలాగే యజ్ఞములు భగవంతుడిని, ప్రకృతిని కూడా సంతృప్తిపరిచేవి, భగవత్ ప్రాప్తిని కలిగించేవి, లోక కళ్యాణదాయకమైనవి. అలాంటి యజ్ఞములు కూడా సృష్టి ఆరంభంలోనే భగవంతుడు ఏర్పరిచాడు. కాబట్టి వేదములు, వేదములను చక్కగా ఎరిగిన బ్రహ్మజ్ఞానులు, అలాగే యజ్ఞములు అంటే విహిత కర్మలు, ఇవన్నీ కూడా భగవంతుడు సృష్టి ఆది యందు మానవాళి కళ్యాణము కోసం, ప్రాణుల అభ్యుదయం కోసం ఏర్పాటు చేసిన వ్యవస్థ.
ఆ భగవంతుడు ఎవరు? ఓం తత్సత్ అనే ఒక పేరు భగవంతుడిని సూచిస్తుంది. ప్రణవము భగవంతుడే అయి ఉన్నాడు. తత్సత్ ఆ భగవంతుడు సత్సద్వస్తువు లేదా సత్యము, సనాతనము, శాశ్వతము. ఓం తత్సత్ అంటే భగవంతుడు పరబ్రహ్మము, సనాతనము, శాశ్వతము, సత్యము, నిత్యము అని అర్థం. కాబట్టి పెద్దలు ఎవరైనా సరే ఏమి ఏ కార్యక్రమం చేసినా లేదంటే పూజ చేసినా కూడా ఓం తత్సత్ అని భగవంతుడికి నమస్కరించే విధి ఉన్నది మనకు. కాబట్టి పూజ పూర్తయిన తర్వాత అయినా సరే భగవంతుడికి సాష్టాంగ దండ ప్రణామం ఆచరించి ఓం తత్సత్ అని నమస్కారం చేసుకోవడం మనకి విధి ఉంది. చివరిలో ఓం తత్సత్ అని నమస్కారం చేసే పద్ధతి అందరూ పాటించవచ్చు. స్త్రీలైనా పురుషులైన శుచిగా ఉండి భగవంతుడిని ఆరాధించినప్పుడు ఆరాధన పూర్తయ్యాక ఓం తత్సత్ అని భగవంతుడికి నమస్కరిస్తే ఆ నమస్కారం భగవంతుడికి చేరుతుంది. లేకపోతే ఈ ఓంకారం అందరూ ఉచ్చరించవచ్చా? ప్రతిసారి బయట కనొచ్చినా ఎవరు ఉచ్చరించాలి, ఎవరు ఉచ్చరించకూడదు అనే విషయాలు కూడా ఈ మధ్య సందేహాలు కూడా బాగా ఉన్నాయి. దీని గురించి భగవంతుడే రేపటి శ్లోకంలో వివరించి చెప్తారు. చక్కగా మనమందరము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సత్యమేవ జయతే, ధర్మో రక్షతి రక్షితః. జై శ్రీరామ్. కృష్ణార్పణం.